నేను ఈ తోటల మధ్యలో నడుచుకుంటూ సుమారుగా ఒక పావు కిలోమీటర్ వరకు నడవాలి. ఇలా నడిచిన తర్వాత అది ఇల్లు అని అనలేము, కానీ అది రేకుల షెడ్డు అని కూడా అనలేము, ఒక పాక అని కూడా అనలేము. ఒక పైన ఏదో ఒక రేకు లాంటిది వేసి చుట్టూరు 4 కమ్మలు పెట్టుకొని, ఒక చిన్న పొయ్యి పెట్టుకొని, ఒక చిన్న టేబుల్ పెట్టుకొని, ఒక ఒంటరిగా ఉండే ఒక ముసలావిడ, ఈ మామిడి తోటల మధ్యలో ఒక ముసలావిడ నివసిస్తున్నారనమాట. ఆవిడ గురించి తెలుసుకొని నేను ఆవిడ ఒకసారి పలకరిస్తే బాగుంటుంది కదా అని ఈ ప్రయాణం సాగిస్తున్నాను. మామిడి తోటల్లో అగో చూడండి, నేను చూపించే గుడిసె అదే. గుడిసె అని కూడా అనలేము, అది గుడిసె కూడా కాదు పాపం. ఆవిడ జీవన నివాసం ఇదే. ఇదిగోండి నీళ్ళ తొట్టె ఉంది ఇక్కడ. ఇక్కడ నీళ్ళ తొట్టె ఇది. ఒక కమ్మ వేసుకొని ఎప్పుడో చిన్నప్పుడు చూశాను నీళ్ళు. ఇదేంటది గోళం పెట్టుకొని నీళ్ళు అనమాట ఇవి. కట్టెలు పొయ్యికి కట్టెలు. అవి చూడండి వంట చేసుకుంటుంది మా అమ్మ. అన్నం వండుకుంటున్నావా?
నీకనా వండుకొంతన్నది ఇప్పుడు.
సరే ఇలా కొంచెం బయటకు వచ్చి మాట్లాడదామా? ఆ గుడిసెలో కూర్చోడానికి అవ్వదు, అందుకని మేము బయటకు వచ్చి మాట్లాడుకుంటాం అనమాట. సో ఇది మా అమ్మగారి ఇల్లు అయితే. మరి మా అమ్మగారితో మాట్లాడే ముందు మా అమ్మగారి ఇంట్లో ఏ ఏ వస్తువులు ఉన్నాయో ఒకసారి చూసేద్దాము. మా అమ్మగారి ఇంటికి ఒక మంచం, ఒక దుప్పటి, ఒక బొంత, ఒక ట్రంక్ పెట్టి, ఒక బిందె, ఒక బకెటు. పాపం ఇదేదో ఉంది ఇక్కడ, ఏంటివి ఇవి? కిరాణా బియ్యమా? సో ఇవి కుక్కలు వస్తే తినడానికి కూడా ఆప్షన్ లేదు, ఏమీ లేవు మామగారి ఇంటికి. కొంచెం మా అమ్మ ఏమనుకోవద్దు, బియ్యం పొంగిపోతుంది మా అమ్మ, కొంచెం మూత గట్టిగా దగ్గరికి వేయకూడదు, ఇలా ఇలా పెట్టాలి. దా ఇలా రా, ఒకసారి ఇలా ముందుకు వస్తావా? రా. బామ్మగారు మీ పేరేంటి?
పైడి తల్లి.
ఈ ఇల్లు ఎవరిది? సారీ, ఇది ఇల్లు కాదు, మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు?
ఇక్కడ మా ముందు ఉండేది.
ఆహా, ఇదివరకు ఇక్కడ ఇల్లు మీకు ఉండేదా? పడిపోయిందా? ఎలా?
గాలికి.
ఎవరెవరు ఉంటారు ఇక్కడ?
నేను ఒక్కరితోనే.
మీ ఆయన ఏరి?
మా ఆయన చనిపోండు.
పిల్లలేరి?
పిల్లలు అక్కడ ఉన్నారు.
ఎక్కడున్నారు?
అక్కడ దేవరి పిల్ల అవతల.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరే.
ఇద్దరు. ఎవరెవరు?
ఇద్దరు కొడుకులే.
ఇద్దరు కొడుకులు. ఇద్దరు కొడుకులు ఉంటే మరి నువ్వు ఎలాంటి పరిస్థితులు ఎందుకున్నావు?
ఏం మరి నాలుగు చేసినా మరి ఏడు చేయనండి. వాళ్ళు నాకు వదిలేసి వెళ్ళిపోండ్రా.
ఇద్దరు కొడుకులు ఉండి నిన్ను ఇలా వదిలేశారు గాలికి. ఇది కూడా గాలి వస్తే ఎగిరిపోతుంది.
మరి అంతే.
గాలి కొడుకులు కన్నావా?
ఏటే ఆ పిల్లలు ఏ మాట వినరండి. తల్లి చెప్పిన మాట వినరు కదా, ఎవరు చెప్పిన మాట నిన్న ఎన్నది.
పెళ్ళి నువ్వే చేసావా?
మీ ఆయన ఉండేటప్పుడు పెళ్లి జరిగిందా మీ పిల్లలకి? కోడళ్ళు వాళ్ళు అయితే ఇంక రారు, ఇంక ఇలాంటి ఇంట్లో ఉంటే ఇంక నువ్వే.
రారు, వచ్చి వెళ్ళిపోండ్రు.
ఎప్పుడు?
నిరుడు.
సంవత్సరం అయింది నిరుడంటే. నిలబడలేకపోతుంది మా అమ్మ. సరే కూర్చో అయితే అలాగా కొంచెం కూర్చొని నిలబడలేకపోతున్నావు. కుర్చీ తెమ్మంటావా పోనీ?
వద్దొద్దు,
ఏదైనా స్టూల్ ఏదైనా ఉందేమో చూడరా. కాళ్ళు నొప్పి పెడుతున్నాయా?
కాళ్ళు నొప్పి పెడతాను నువ్వేనా.
నిలబడలేకపోతున్నావు కదా. సో ఇది ఇద్దరు కొడుకుల కన్న తల్లి అసలు గట్టిగా గాలేస్తే ఎగిరి.
మరంతే.
ఈ పాక ఎవరు కట్టారమ్మా? మర్చిపోయాను.
నిన్న కాకల్లా వీడు కట్టాడు డాబు కూడా.
ఎంత తీసుకున్నారు దానికి?
తీసుకోండి ఒక 500.
ఈ కట్టడానికి 500 తీసుకున్నారా? మరి సరిగ్గా కట్నం కూడా కట్టలేదు,
నేను కడతారట ఎప్పుడోనా.
మళ్ళీ అవి వీళ్ళు చూసుకుని కడతారా? మరి నీకు ఇద్దరు కొడుకులుండి కూడా 500 కూలిపోయి ఇదే ఇంట్లో వీళ్ళ అమ్మ ఎలా బ్రతుకుతుంది? ఒక చిన్న గుడిసెలాగా వేద్దాం పోనీ, మనం ఇంట్లో పెట్టుకోకపోయినా మన తల్లే కదా అని ఒక చిన్న గుడిసె కూడా ఏర్పాటు చేయలేకపోయారా?
అలాంటి లేవండి ఇటు అటు కాసి ఈ సొచ్చుకునేది ఇలా అమ్మ చచ్చి ఒకరు చవ్వనా మనం బతుకుదామని అని ఇంకేంటి నేను ఎడితే వాళ్ళు తిన్నోళ్ళని.
చూసారా అండి ఇది. ఇంకా ఈవిడే పెట్టాలంటే ఆవిడ తినాలంటే. దా తీసుకురా మమ్మల్ని ఆ స్టూల్ మీద కూర్చో.
గిన్నెలో ఓర్చాల
ఏమనుకోకండి, మాకు ఇక్కడ కంఫర్ట్ అయిన చైర్స్ ఏదో ఒక్కొక్కటే ఉన్నాయి, ఏవో దొరికిన కాడికి ఇలా వేసుకుంటున్నాము. ఆవిడ స్టూల్ మీద కూర్చోబెట్టాను, నేను చైర్లో కూర్చున్నాను అనుకోవద్దు.
అమ్మా గిన్నె
ఆవిడ హైట్కి ఇది సరిపోదు, పడిపోతుంది.
అలా గిన్నె గిన్నెట్టి చక్కగా ముద్దకెట్టి కొంచెం ఓర్చి అమ్మ బియ్యం ఓడిపోయిన ఓడిపోయిన
అన్నం అంటే వచ్చేయండి అమ్మ, అన్నం అయిపోయి ఉంటుంది.
తపాల తపాల నోర్చి అమ్మా
అమ్మ మీ పేరేంటన్నారు?
ఎడితే
పైడితల్లమ్మ. ఈ కట్టెలు ఇవన్నీ ఎవరు తెస్తారు మీకు?
ఏంటంటే అలా మాది కాదు, అలా పుల్లలు
అవి నువ్వు తెచ్చుకున్నవి అవి? ఆ తాటి
ఇయ్యే నేను యాతోలు తెచ్చినారు.
డబ్బులకైనా ఫ్రీగానా?
ఉట్నే
ఉట్టినేనా?
డబ్బులకి ఎన్ని గలకి ఇప్పుడు డబ్బులు ఏంటి ఏదో కొంచెం సాయం అలా యాతోలు తెచ్చుకో ఇక్కడ కమ్మలు కొట్టేసి
మీ కొడుకుకి ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్ నెంబర్లు అవి లేవా?
అది ఏమి లేదు.
అది ఇవ్వలేదు. మీ కోడళ్ళు ఏ ఊరు వాళ్ళు?
దారి పిల్లే.
దేవరపల్లి. ఎంత కట్నం తెచ్చారు?
ఏ కట్నం అసలు మేము
మరి నువ్వు మరి నీ కొడుకుల దగ్గరికి వెళ్ళవా?
ఇంకేటి వెళ్తాను.
ఏ
వాళ్ళు రాని తర్వాత వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళలేదే, నేను వెళ్తలేదు.
అవునులే, మీరు నిల్చోడానికే 5 నిమిషాలు ఓపిక లేదు, ఇంక మీరేం వెళ్తారు అంత దూరం? దేవరపల్లి అంటే ఇక్కడికి 2 అవర్స్ జర్నీ అనమాట బస్సులో.
అదే
సో అంత జర్నీ చేయాలన్నా కూడా ఇవిడికి అవ్వదు. మీరు ఒక్కరే బరువు అయిపోయారమ్మా మీ కొడుకులు ఇద్దరికి.
ఏమోనండి, వాళ్ళిద్దరికీ నేను బరువు అయిపోయాను కాబట్టి వచ్చి వచ్చి ఆగిపోయాను, రావడం మానేశారు.
అంటే ఎన్నాళ్ళు వచ్చే చాకిపోవడం అంటే నాకు అర్థం కాలే.
వచ్చి వెళ్ళిపోయారు. మరి రానే
సంవత్సరం క్రితం అయితే వచ్చారు. అప్పుడు ఏం తెచ్చారు?
ఏం తెచ్చి వాళ్ళ కాళ్ళు చేతులే వచ్చి ఏదో చూసి వెళ్ళిపోయారు కానీ ఏడు తెచ్చిస్తారు అసలు. నేను
నీకు బట్టలు అవి కూడా ఏం లేవు కదమ్మా, చీరలు కూడా ఏం లేనట్టున్నాయి.
ఇది ఉన్నాయి, అవి 3 4 ఉంటాయి.
ఎన్ని ఉన్నాయి? 3-4 చీరలు ఉన్నాయా? ఇద్దరు కొడుకులు కన్న తల్లికి 3-4 చీరలతో సరిపెట్టుకుంటున్నాం.
అదే
ఈ చీర ఎన్నాళ్ళ క్రితం కొన్నారు?
ఇది అవుతుంది ఒక 10 సంవత్సరాల దాకా.
10 సంవత్సరాలు అవుతుందా?
మరి అలా కట్టుకుంటానమ్మా, మరి ఏం చేయను, యాకంత కట్టుకుంటా చిరిగిపోదా, అందుకని అప్పుడప్పుడు ఉతికేసి ఎవడైనా ఉతికేసి ఇస్తే కట్టుకుంటాను, లేకపోతే లేదు. అమ్మా ఏ పొయ్యి మీద పెట్టియా, ఏటో మర్చిపోన్నాం.
మరి కూర
కూర ఏటలేదండి, గింజ గింజను లేకపోతే లేదు, ఏ కూర లేదు నార లేదు.
మరి ఏం తింటావు?
ఏ ఎటు నుంచి ఏటి వెళ్ళి తెచ్చుకుంటాను, ఏడు తేకన్నా నిన్న ఒకటిసారి కాచుకోను ఇయ్యా ఇది లేదు.
ఓపిక లేదా వంట చేయడానికి? పొద్దున్న లేచి ఏం తినలేదమ్మా ఇంకనా?
ఇంక తినలే, స్నానం చేసి అలా పొయ్యి దగ్గర కూర్చోను, కూర్చొని మీరు వచ్చినారు, కూర్చొని మా ఉన్నాను.
అదే.
అలా ఇవన్నీ సలుపులండి, ఇవి ఇటు నల్లేను చేయలేను
అమ్మ నీకు కాలు కూడా సరిగ్గా లేనట్టుంది, కాలు వంకరగా ఉంది, పడిపోయావా?
అన్నీను అన్నీను
ఏమ్మా ఏమైంది మామకి? నడలేరు, అదే కూర్చోలేరు, నిల్చోలేకపోతుంది అందుకనేనా? కాలు చిన్నప్పటి నుంచేనా లేకపోతే మధ్యలో ఏమైనా అయిందా నీకు?
మధ్యలోనే.
మధ్యలోనే? అమ్మో కాలు ఎంత దారుణంగా అయిపోయింది, ఇరిగిపోయింది కదా. అయ్యయ్యో, నడకే సరిగ్గా రాలేని తల్లిని నిర్దాక్షిణ్యంగా ఎలా వదిలేశారమ్మా నీ కొడుకులు? అయ్యో మా అమ్మ ఏం తింటుంది, తను నిలబడలేదు.
చేస్తా అడుగు పిల్లని వచ్చి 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 అయిపోయి వెళ్ళిపోయారు. మరి రాడనేది అక్కడికంటే వెళ్ళిపోయి కండి, మరి రాడమ్మా అనేసి.
అయ్యో రామా, అసలు నువ్వు
ఫోన్ చేద్దామన్నా ఒక ఫోన్ నెంబర్ లేదు, ఏటి లేదు, అంతకుముందు ఉండేది.
నీ కొడుకులతో మాట్లాడాలని, నీ కొడుకులతో ఉండాలని నీకు ఉంటుంది కదమ్మా,
ఏడు చేస్తాం పదకొండులే మనకి
మనసులో బాధపడి ఉంటావు అంతేనా?
అంతేనమ్మా. ఏడు చేస్తాం బాధపడిపోతే ఏటి తినిందా తినేస్తామా, వచ్చిందా వచ్చేస్తామా, ఎక్కడో ఉన్నారు, నేను ఇక్కడ ఇదే ఏ ఊరు, ఈ ఊరు దాటితే ఆ ఊరు, కొత్త వలస దాటితే ఆ ఊరు.
సరేలే మా అమ్మ, నీకు బియ్యం మరి కోట బియ్యమేనా ఇంకా మళ్ళీ బయట నుంచి ఏమైనా కొనుక్కుంటావా?
కోట కోట బియ్యమేనమ్మా,
సరిపోతాయా నీకు అవి?
అదే సరిపెట్టుకుంటాను.
సరిపెట్టుకుంటున్నావా? ఈ అన్నం ఇప్పటికీ రాత్రికేనా?
ఇప్పటికీ మధ్యాహ్నానికే మనకి.
అదేలే. రాత్రికి తింటావు మళ్ళీని?
రాత్రికి మరొద్దు.
అయితే రోజుకు 2 పూటలు నువ్వు తిండేది. అదేలే, ఇప్పుడు 11 అవుతుంది, ఇప్పుడు తింటే మళ్ళీ సాయంత్రం 4-5 గంటలు తినేసి పడుకుంటావు.
అంతే.
వర్షం అది వస్తే మరి ఏంటి నీ పరిస్థితి?
అదిగో వేసి ఉన్నారు కమ్మలు.
అదే అలా ఉంటావు అడ్జస్ట్ అయ్యి.
మరి అదే చేస్తాం, ఎందుకు బాధ అనేసి.
మమ్మ నీకు చిన్న గుడిసె కట్టించిన పోనీ? ఈ స్థలం నీదే కదా? నీదేనా? నీకు ఒక చిన్న మంచి ఇల్లు గాలికి ఎండకి చల్లగా ఉండేటట్టు కట్టించినా?
కట్టింది. ఏ మీ దయ, మరి ఏం చేస్తానమ్మా, నా చేత కాదు. ఎవరికి చెప్పినా ఎవరు వినరు.
అవునులే, దీనికి 500 తీసుకున్నారంటే అంత మళ్ళీ నీ ఉండడానికి కొంచెం నీడలాగా చేయాలంటే కనీసం ఒక 10,000 15,000 ఈజీగా అవుతాయిలే మమ్మ.
అవుతుంది.
కమ్మలు కొట్టాలి, కట్టెలు తేవాలి, కూలీలు ఉండాలి, 15,000 20,000 ఉండాలి. నువ్వు అంత ఎక్కడ పెట్టుకుంటావు?
పెట్టుకున్నానండి.
సరే మమ్మ, అయితే నేను నీకు ఒక నీడ ఏర్పాటు చేస్తాను. స్థలం నీదే కదా? స్థలం నీదైతే నేను చేయగలుగుతాను, స్థలం నీది కాకపోతే నేనేం చేయలేను, ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు కదా.
నాదే. అదే.
సరే, నీకు అందాకైతే తినడానికి బియ్యం ఇవ్వనా?
ఏంటండి
నా ఇష్టం అని కాదు, నువ్వు అడిగితే ఇస్తా.
మరి మీకు మరి ఏమని అడుగుతా మీరు ఎట్టాలి కానీ.
అడగడానికి కూడా ఇబ్బంది పడుతుంది చూసా. అంతేలే, అడిగే అంత స్తోమత మనసు ఉంటే కొడుకుల్లో గట్టిగా అడిగి ఆవిడ భోజనం చేసినేమో. సరేలే మా అమ్మ, నేనే ఇస్తాను. రైస్ తీసుకురండి. ఏమ్మా, నీ భర్త బాగానే చూసుకునేవాడా? నువ్వు మీ ఆయన బ్రతుకునేటప్పుడు ఏడుస్తున్నావా?
చూసుకుంటాడు.
బాధపడుతుందా? ఎందుకు? కొడుకులు గుర్తొచ్చారా, మీ ఆయన గుర్తొచ్చారా?
అందరూ గుర్తొచ్చినారు, వచ్చినా ఎలాగొద్దండి బాధపడి నాన్న టప్పు జల్లు అడుగుతుంది అనేసి నేను అనుకుంటాను.
నన్నా? అమ్మో, నేను నీకు అక్కలా కనిపించానా నీకు కూడానా?
అంతే, అప్పచెల్లి అంతే చెల్లు.
అదేలే అదేలే, నీ కష్టం నువ్వు బ్రతుకున్నంత వరకు నేను ఉన్నానులే మా అమ్మ. అయితే నీకు ఇంకే కష్టం లేదులే. నీ పేరేంటన్నావు?
పైడి తల్లి.
బయట తెల్లమ్మ. నేను నీకు ఈ అక్క, నా పేరు శ్రీదేవి అక్క. అందరికీ అక్కనే, నీకు కూడా అక్కనే.
తప్పు, నన్ను పెద్ద కదా తప్పు.
అయితే నీ చెల్లినా?
చెల్లి అనుకో.
చెల్లినా అనుకోవాలా? సరే, నా పేరేంటి?
శ్రీదేవి చెల్లి.
శ్రీదేవి చెల్లినేనా? సరే అయితే అవి ఓపెన్ చేసి మా అమ్మకి ఏమేమి ఉన్నాయో చూపించరా మా అమ్మగారు. ఫస్ట్ అందులో ఏమేమి ఉన్నాయో చూడు. మా అమ్మగారు కాదు, బయట తెల్లి అక్క. అక్క చూడు అందులో ఏమేమి ఉన్నాయి, నీకేం కావాలో అవి తీసుకో. అది కూడా ఓపెన్ చేసి.
మీరే తీసి ఇయ్యాలి, నాకు ఆగపడదు.
అలా కుదరదు, నీకు ఏది నచ్చుతుందో నాకు తెలియదు కదా, నీకు నచ్చింది ఇచ్చేసాను అనుకో మళ్ళీ ఫీల్ అవుతావేమో.
అయ్యో, మీ చేతులతో ఇచ్చింది నేనే చేయను.
అదేంటి చెప్పరా? ఉప్మా రవ్వ.
ఇటు తెచ్చేది అటు తెచ్చేది.
ఇక్కడ పెట్టు. నీకు కావాలా వద్దా? నీకు ఏది కావాలో తీసి పక్కన పెట్టుకో.
నన్ను కావాలండి చేసుకుంటాను.
తింటావా? ఉప్మా చేస్తావా? సరే అయితే మన పాక ఓపెనింగ్కి ఉప్మా అందరికీ పెడదామే. మన ఇల్లు ఓపెనింగ్కి, పాక కాదు ఇల్లు ఓపెనింగ్ చేస్తాం మా అమ్మకి. చింతపండు
ఇది ఏదో ఉప్పు కావాలా?
కావాలా? అదేంటి
పప్పు
వంట చేస్తాక పప్పు అన్నం అది? ఇది
తొందర
టీ చేసుకుంటావా మామ? ముసలోళ్ళకి టీ చుట్టాలు ఏందో కుదరదు, కడుపు నిండదు కదా.
ఉండాల. కారమా?
అదేంటి
ఏంటమ్మా?
చెప్పాలి.
కారమా? నూనె?
నేను చెప్పకూడదు,
మరి పచ్చటే?
చెప్పాలి. ఇప్పుడు నువ్వు అన్నం కూర వండుకోలేదు కదా, పచ్చడితో గంజాన్నం తింటానన్నావు కదా, నీకు నా సరిపోతుంది కదా మరి నీకు నంచుకోవడానికి.
అవునే. సరిపోద్ది. అందుకే.
హ్యాపీయా? సంతోషమా? సంతోషమే కదా?
నిజమేనండి. సంతోషం తల్లి, నీ పలుబారం అంతా.
ఇంకా ఉన్నాయి, అయిపోలేదు.
ఇది
పసుపు అయ్యో చెప్పాను నేనే.
మన కళ్ళు అయిపోయిన తర్వాత
ఇది గుర్తుపెట్టేస్తుంది మా అమ్మ.
నూనె సబ్బా తీయకుండా
వాసన చూడు.
సబ్బా, ఈ బట్టల సబ్బా, ఇది పెడతామా
పేస్ట్,
పెట్టుకుంటాను. ఈ కొబ్బరి నూనె,
షాంపూలు,
షాంపూలు,
బిస్కెట్ ప్యాకెట్లు. మా అమ్మ నువ్వు టీ తాగుతున్నావు కదా, వాటితో పాటు బిస్కెట్లు కూడా తిను, సరేనా మామ?
అలాగే అలాగే.
ఇవన్నీ నీకు అవసరమైన వస్తువులే కదా. ఓకేనా? అన్నీ ఇవ్వనా మరి?
అంతేనండి. ఇచ్చేయండి
మామ.
అమ్మా.
అంతేకాదు, ఇగో నీకు మంచి చీర కూడా ఇస్తున్నాను. రేపు ఉగాది వస్తుంది కదమ్మా, ఉగాదికి మరి నీకు కొత్త బట్టలు ఉండాలి కదా.
అమ్మా.
ఆ చీర కొన్ని 10 ఏళ్ళు అయిందన్నావు.
ఈ మళ్ళీ మీరు చివరి దాకా ఉంటుందని చచ్చిపోయేవారు.
ఇగో చీర బాగుందా?
బాగుందండి.
బాగుందా? ఇగో అంచుంది చీరకి, సరేనా?
అలాగేనండి.
ఓకే, కట్టుకో, బాగుంటుంది చీర. ఇగో చీర జాకెట్ కూడా ఉంది, లంగా కూడా ఉంది. మళ్ళీ నువ్వేం కొనక్కర్లేదు, సెట్ మొత్తం ఉంది. ఇక ఈలోగా చలిగిలి ఏమైనా వస్తే దుప్పటి కూడా నీకు. దుప్పటి. అందాక ఖర్చులు కొంచెం, నేను వచ్చేంత వరకు నువ్వు ఖర్చులు కొంచెం.
అలాగేనండి.
ఈలోగా మళ్ళీ కట్టెలు కమ్మలేం కొనీకు, ఇవి కేవలం నువ్వు దాచుకొని ఇంకా పండగ వస్తుంది కదా, పండగ లోపు కుదిరితే పాక వేద్దాము, లేకపోతే పండగ తర్వాత అయినా నీకు ఈ ఇల్లు అనేది రెడీ చేసేస్తాను.
అవునండి. అలాగే అలాగే
అందాక ఖర్చులకైతే ఉంచు.
అలాగేనండి.
ఓకే, నీకు గవర్నమెంట్ పెన్షన్ అది వస్తుందా?
అంతే వస్తుంది, పెన్షన్ వస్తుంది.
పింఛను వస్తుందా? ఓకే అయితే సరే, ఈ డబ్బులు కూడా జాగ్రత్త, సరేనా?
అలాగే.
ఇదేం గవర్నమెంట్ ఏమి ఇవ్వలేదు.
మీరు ఇస్తారండి.
సరే అయితే నేను ఇంకా వెళ్ళనా?
వెళ్ళండి.
కడుపు నిండా అన్నం అయితే తిను ఇప్పటికి, నువ్వేమి కొనమాకు ఇప్పుడు. పచ్చడి అది ఉంది, గంజాన్నం తింటావు, లేకపోతే కూర వండుకుని ఒప్పుకుంటే నూనె ఏమి కొనాల్సిన పని లేదు. ఉప్పు కారం అన్నీ ఉంటాయి, పసుపు దగ్గర నుంచి అన్నీ ఉంటాయి, నువ్వేం కొనకు, సరేనా?
అలాగేనండి.
నేను వెళ్ళిపోనా?
ఎండ ఒకటి తగిలేస్తుంది మీకే.
ఎవరికి? నాకా? మరి మీలాంటి మామూలు సంతోషంగా ఉండాలి అంటే అక్కలు చెల్లెళ్ళు సంతోషంగా ఉండాలంటే నాకు ఎండ వాన తగలాలి కదా.
చల్లగా
తగిలితేనే నువ్వు నవ్వుతావు చూడు కాసేపోయాక. ఇవన్నీ ఇస్తాక నవ్వు రాలే, సంతోషం అనిపించలేదా? ఏమనిపించింది?
సంతోషం ఉంది, అన్నీ తెచ్చి ఇచ్చినారని, చీర జాకెట్లు అన్నీ అనేసి.
మీ కొడుకులేనా?
మీరు వెళ్ళిపోయిన నా బాధపడతాను నేను, ఏం చేయను.
మీ కొడుకులు ఎప్పుడైనా నెల తెచ్చిచ్చారా?
లేదండి.
ఎవరి పాపం వాళ్ళే అనుభవిస్తారు.
అదే.
కొడుకులున్న జోలికైతే నేను వెళ్ళను, కొడుకులున్న తల్లి దగ్గరికి నేను వెళ్ళను. కానీ నీ ఇల్లు, నీ వాతావరణం, నీ పరిస్థితి అంతా చూసి నేను వచ్చాను అనమాట.
లేదండి. అవునండి.
సరే, ఇవి చూసైనా తర్వాత మీ కొడుకులు కన్నా లాంటి తల్లులు ఇంకా చాలామంది నీకన్నా దారుణంగా బాధలు పడుతున్నారు.
అంతేనండి.
వాళ్ళైనా కొంచెం మారుతారు, తల్లి ఎలాంటి పరిస్థితిలో ఉందో తెలుసుకుంటారనే ఉద్దేశంతోనే అక్కడక్కడ నీలాంటి వాళ్ళని కలుసుకొని వచ్చి మాట్లాడుతున్నాను అనమాట.
అవునండి.
సరే మా అమ్మ, అయితే నేను వెళ్ళరానా?
మంచిది.
నీకు ఇల్లు కడితే నీ కొడుకుకు బుద్ధి రావాలనే ఉద్దేశంతో చిన్న గుడిసె అయితే ఏర్పాటు చేస్తాను.
చాలండి.
సరేనా? వెళ్ళొస్తాను.